వీణవంక మండల కేంద్రంలో నూతన వార్డు సభ్యులను సన్మానించిన ప్రజాప్రతినిధులు. ఇటీవల సర్పంచ్ ఎలక్షన్స్లో ఎన్నుకోబడ్డ వార్డు సభ్యులను సన్మానించిన నర్సింగపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు గంగాడి తిరుపతి రెడ్డి, గంగాడి రాజిరెడ్డి, గూటం సమ్మిరెడ్డి శాల్వతో సత్కరించి సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ గెలుపు ఓటమిలు సహజమని, అందుచేత ఓడిపోయిన వ్యక్తులు అధైర్యపడవద్దని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందున ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే తమను సంప్రదించాలని అన్నారు. రాబోయే రోజుల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయని, వాటికి ప్రతి ఒక్క కార్యకర్త కలిసికట్టుగా కృషి చేయాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు చింతల దేవేంద్ర మల్లారెడ్డి, ముద్దం తిరుపతి, ఉయ్యాల శ్రీకాంత్, కండే జ్యోతి కిషన్, స్వరూప మధుకర్, బుర్ర శ్వేతాసాయి, నాయకులు సురేందర్ రెడ్డి, సమ్మిరెడ్డి, సబ్బని శ్రీనివాస్, తోడేటి శ్రీనివాస్, సింగిరెడ్డి సురేందర్ రెడ్డి, గురువయ్య, రవి, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
అనేది ఏమనగా, ఇదివరకు సర్పంచులు వాళ్ళందరూ ఉన్నారు. నేను కొత్తగా ఎన్నికైనా ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే గ్రామాన్ని బాగా డెవలప్ చేద్దామనేది అనుకున్నాం. ఇప్పుడు వేసిన ఓటర్లకు అందరికీ విపరీతం పోటీలో ఉండగా సుధా రెడ్లను నాకు ఓట్లు వేసిన జనానికి ప్రధాన వందనాలు చేస్తున్నా. విపరీతం మెజార్టీ ఇచ్చారు. ఇంకొద్దిగా ఇచ్చి బయట కనుక వడగొడితే విపరీతమైన పనులు చేద్దామనే అవకాశం ఉండే. నేను చేసేవారు నాకు దోచిన వరకు, నాకు చేతనైన వరకు ఇదివరకు పనులు చేసిన, ఇప్పుడైనా ఎవరికైనా చేయగలుగుతా. ఎవరన్నా ఆపద ఉన్నదని ఇంటికి వస్తే వాపసు పంపియా, ఎవరిని దుష్మానించా, ప్రేమతోని మాట్లాడతా. బ్రహ్మాండంగా ఎన్ని పనులు అయితే జరిగినాయో అన్ని పనులు చేయగలుగుతాము. కట్టగాలకు బాట లేకపోతే లొల్లి పెట్టుకొని తీసేసి బాట పుట్టించాను. ఇంకా అటువంటి పనులు ఎన్నో చేద్దామని ఆశ ఉండే. సరే, ఇప్పుడు గెలిచిన వాళ్ళకైనా ఓడిపోయిన వాళ్ళకైనా అందరికీ ప్రాధాన్య వందనాలు. జర అందరం మంచిగా ఉండి ఊరును డెవలప్ చేసే పనులు చేస్తాము.
కాంగ్రెస్ సోదరులు సోదరిమణులకు మరియు సన్మానం పొందినటువంటి నాయకులకు అందరికీ కూడా మన నరసింగాపురం గ్రా గ్రామ కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకున్నది ఏమనగా, మందరం మనమందరం కూడా ఐక్యంగా ఎప్పటికీ ఎల్లవేళలా ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా అందరం పాలు పంచుకొని రేపు రాబోయే ఎలక్షన్లో కూడా అందరం ముందర ఉండి కలిసికట్టుగా పనిచేసి మన అభ్యర్థికి గెలిపించే ప్రయత్నం అందరం చేయాలని నేను కోరుకుంటున్నాను. మరియు ఎప్పుడు కూడా ఎటువంటి ఆపదలు సంపదలు ఉన్నా కూడా కష్ట నిష్ఠూరాలను అందరం కలిసి ఎదుర్కొని కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటున్నాను. మరియు ఎటువంటి ఒడిదుడుకులకు లొంగకుండా పనిచేయాలని, కాంగ్రెస్ను ముందుకు సాగించాలని మీ అందరూ నేను కోరుకుంటూ.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గూటం సమ్మిరెడ్డి గారు స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. మరి గెలుపు ఓటములు సహజం. ఈనాటి ఓటమి రేపు గెలుపుకు నాంది.
మరి ఆరు వార్డు మెంబర్లు గెలవడం జరిగింది. ఆరు వార్డు మెంబర్లు దగ్గర దగ్గర ఒక రెండు మూడు వార్డు మెంబర్లు రెండు ఓట్లతో పోవడం జరిగింది. ఒక వార్డు రెండు ఓట్లను మిస్ చేయడం జరిగింది. ఆ వార్డు సభ్యునికి సరే ఓడిపోయిన బాధతో బయటకు వచ్చి మళ్ళీ చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అయినా కానీ వార్డులలో చూస్తే దాదాపు నూట డెబ్బై తొమ్మిది ఓట్లు సర్పంచ్కి మెజారిటీ ఉండే. ఏది ఏమైనప్పటికీ గ్రామ ప్రజలకు దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి సేవ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ఆరు వార్డు మెంబర్లు, ఓడిపోయిన వార్డు మెంబర్లు, ఓడిపోయిన సర్పంచ్ అందరు కలిసికట్టుగా ఉండి గ్రామ అభివృద్ధికి సహకరించి మరి గ్రామం అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరికి ఉండాలి. మరి గెలిచినాం ఓడినాం అనే బాధ ఒకటి రెండు రోజులు ఉంటుంది. కానీ తప్పకుండా మీరందరూ వార్డులలో ఏ సమస్యలు ఉన్నా కానీ మరి గ్రామ పంచాయతీలో మీరు కొట్లాడి మా గ్రామ సమస్యలు, మా గ్రామం వాళ్ళ ఈ సమస్యలు ఉన్నాయని కొట్లాడి తీసుకొచ్చుకునే బాధ్యత. ఎందుకంటే అన్ని వార్డులలో చేసే కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే మరి కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ, రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానీ మరి వార్డుల వారీగా కూడా మరి ఎక్కడెక్కడైతే ఇంపార్టెంట్గా పనులు ఉన్నాయో వాటి కూడా మీరు అక్కడ లేవనెత్తితే వాళ్ళు తీసుకోవడానికి మీ దగ్గర ఒక తీర్మానం ఉంటుంది. ఆ తీర్మానం ప్రకారంగా పనులు చేయవలసి వస్తుంది. కాబట్టి.
జై కాంగ్రెస్.